హాయ్ అండి అందరికీ, అందరూ బాగుండాలి, అందరూ నేను బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వచ్చేసి ఆల్రెడీ మన వినాయకుని పూజ చూశారు కదా మన బ్లాగ్లో. ఇది వినాయకుని నిమజ్జనం రోజు. ఇంకా నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. ఇంకా మా బావగారు ఉండి అక్కడ మొత్తం గరిక, యాలక్ అవన్నీ తీసేసి ఒక కవర్లో వేసుకుంటున్నారు మా బావగారు అవన్నీ. మా వినాయకుడిని ఏమో మా చిన్నోడు ఎత్తుకుంటా అని, మా పాప ఏమో నేనే ఎత్తుకుంటా అని, ఇంకా సరే మీరు చేసుకోండి అని చెప్పి నేను బ్లాగ్ తీసాను అని చెప్పేసి నేను బ్లాగ్ తీసాను. కొంచెం ఎక్కడ అయినా తప్పుగా మాట్లాడుంటే మాత్రం కొంచెం ఇగ్నోర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వాయిస్ క్లారిటీ కొంచెం సౌండ్స్ వస్తే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇగ్నోర్ చేసేయండి. ఇంకా మా వినాయకుడిని మా కన్నయ్య ఎత్తుకుంటున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. నేను మా కన్నయ్య రావాలని చెప్పేసి మా కన్నయ్యని తీసాను, మా బావాన్ని తీయలేదు, ఏమనుకోకండి. ఇంకా అలాగ మా కన్నయ్య ఎత్తుకున్నాడు కదా, మా జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా దండ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అంటే పెద్దగా ఉంది అని చెప్పేసి తీసేసాము. ఇంకా మా పాప ఉండి నేను కూడా ఎత్తుకుంటా మమ్మీ అని ఎత్తుకుంది. మమ్మీ బండి మీద వినాయకుడిని నెత్తి మీద పెట్టుకోవాలా లేకపోతే నా కాలు మీద పెట్టుకోవాలా, ఎలా పెట్టుకోవాలి మమ్మీ అంటే, లేదు లేరా మేమే పట్టుకుంటాము బ్యాక్ సైడ్ అని చెప్పేసి అన్నాం. ఇంకా అలాగే ఇంట్లో నుంచి వస్తుంటే కొబ్బరికాయ కూడా కొట్టాము, కాకపోతే ఆ వీడియో కొంచెం తీయలేదు. అండ్ మా బాబు మెట్ల మీదకి వెళ్ళి నడుచుకుంటూ వినాయకుడిని తీసుకొని వచ్చేసాడు. ఇంకా నెక్స్ట్ మా పాప కూడా మమ్మీ నేను కూడా ఎత్తుకొని నడుస్తా మమ్మీ అని చెప్పేసి అంటే సరే అని చెప్పి మా పాప కూడా ఎత్తుకొని నడుస్తూ ఉంది. ఇంకా అలాగా మేము నిమజ్జనానికి తీసుకెళ్ళిన ప్లేస్ ఏంటంటే ఐడిపిఎల్ చెరువు దగ్గరికి వెళ్ళిపోయాం. అక్కడ మాత్రం చాలా అంటే మేము ఏమనుకున్నామంటే మేము ఒక్కళ్ళమే వినాయకులను తీసుకెళ్తున్నామేమో, లైక్ ఏంటంటే ఫస్ట్ రోజు పూజ కాగానే తీసుకెళ్తున్నామేమో అనుకున్నాం. బట్ చాలా ఉన్నాయి. జిహెచ్ఎంసీ వాళ్ళు కొంచెం చెట్లు బాగానే పెంచారండి. లైట్ మెరూన్ కలర్లో ఉంటుంది చెట్లు, చూడడానికి మాత్రం భలేగా ఉంటుంది అసలు. సో అలా జిహెచ్ఎంసీ వాళ్ళు చాలా చెట్లు పెట్టారు, పూల చెట్లు ఇవన్నీ పెట్టారు. ఇది మా గల్లీ వినాయకుడు. ఇంకా అలాగ వెళ్తూ ఉన్నాము. వెళ్తున్నప్పుడు మా పాపని మేము ఈరోజు వినాయకుడి నిమజ్జనానికి వెళ్తున్నాం, అక్కడ వినాయకులు ఉండవంట చూద్దామండి వచ్చేసేయండి అని అంటుంది. ట్రాఫిక్ మాత్రం మన హైదరాబాద్లో తెలిసిందే కదా, ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్. ఇంకా మేము అలాగనే ఇంకొచ్చేసి పార్క్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంటుంది, ఐడిపిఎల్ చెరువు దగ్గర ఒక పార్క్ కూడా ఉంటుంది. ఆ పార్క్లో ఏంటంటే ఫోటో షూట్స్ మాత్రం భలేగా ఉంటుంది. లైక్ ఫోటో షూట్స్ కానీ ఈవినింగ్ టైంలో పిల్లలతోటి కాసేపు కూర్చొని చిట్ చాట్ చేసుకుంటూ మాట్లాడుకోవడం కానీ భలేగా అనిపిస్తుంది. పెద్ద వినాయకులకి క్రెయిన్లని ఏర్పాటు చేశారు. లైక్ 7 or 8 క్రెయిన్లని పెట్టేశారు.
చూడండి, మొత్తం క్రెయిన్లు పెట్టేశారనమాట. ఏంది 5 ఫీట్ వినాయకునికి అట్లా ఉంటే క్రెయిన్లతోటి అనమాట. చిన్నవి మన 1 ఫీట్ అలా ఉన్నాయి అయితేనేమో వేరే చెరువులో వేస్తున్నారు. సో క్రెయిన్లను మాత్రం బాగా పెట్టారు ఈసారి. ఈసారి అందులో మేము కూడా తొందరగా తీయడానికి కారణం ఏంటంటే లైక్ చంద్రగ్రహణం ఉంది, సమ్ రీజన్స్ కూడా ఉండడం వల్ల మేము కూడా వన్ డే పూజ చేసేసి తీసేసాము. వీడియో కొంచెం లేట్ అయిందని మాత్రం ఎవరేమనుకోకండి, లైక్ కొంచెం ఎడిటింగ్లో లేట్ అయిపోయింది. సో చూసారు కదా, ఇది పార్కు మొత్తం ఏమంటారు ఫోటోషూట్స్కి వాటి చాలా బాగుంటుంది. ఇంకా మేము వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మా పాప తీసుకొని వెళ్తుంటే మా కన్నయ్య ఉండి, మమ్మీ నేను కదా తీసుకెళ్ళేది, అక్క ఎందుకు తీసుకెళ్తుంది అని వాడు. ఇంకా అలాగని చెప్పేసి వాళ్ళ అక్క కూడా సరే నువ్వే తీసుకెళ్ళరా అని చెప్పేసి ఇంకా మళ్ళీ వాడు మా పాపకి వేస్తే మా పాప నేను చిన్న సెల్ఫీ తీసుకున్నాం. అలాగా చూడండి ఎంతమంది వచ్చారంటే లైక్ వన్ డేనే సెకండ్ డే రోజే చాలా విగ్రహాలు వచ్చాయి ఈవినింగ్. చాలా అంటే చాలా వచ్చేసాయి. ఇక్కడ ఇది మేము అక్కడ తీసుకున్న పిక్కేనండి. వినాయకులను చూసారు కదా, ఎన్ని వినాయకులను వచ్చేసాయి అంటే చాలా వచ్చేసాయి. ఇది స్మాల్ చెరువు అంటే చిన్న చెరువు అండి ఇది. అదిగోండి ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, అది పెద్ద చెరువు. ఇంకా ఈ మా పాప పట్టుకున్న లాంటి విగ్రహాలు, ఇంకొంచెం పెద్దగా ఉన్న విగ్రహాలు మాత్రమే ఈ చెరువులో వేస్తారు. మిగిలిన వాటికంటే పెద్దగా ఉండే విగ్రహాన్ని మాత్రం అటు సైడ్ వేస్తారు. అక్కడ ఒకటి బ్యాక్ సైడ్ ఇట్లా సర్కిల్ లాగా తిరుగుతూ ఉంది. మా పాప ఏమో అదే చూస్తూ ఉంది ఊరికే. మా బాబుని ఇక్కడ నేనే ఇస్తా నేనే చూస్తా అంటే అందులోకి అలౌ చేయట్లేరు, ఎందుకంటే ఆడ వర్క్ జరుగుతుంది. 3 గేట్స్ ఉన్నాయి, 3 గేట్స్ దగ్గర కూడా వర్క్ జరుగుతుంది. సో చూసారు కదా, వినాయకులన్నింటినీ తీసుకెళ్తున్నారు. అందులో కాసేపు ఇలా ముంచి మళ్ళీ తీసేస్తున్నారు అనమాట. ఇంకా మా వినాయకుని తీసుకుపోవడానికి వచ్చేసాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చాలా సంతోషం అనిపించింది. ఇది నేను పెట్టుకోవడం సెకండ్ టైం ఈ వినాయకుడిని. మా మామయ్య గారు అయితే ప్రతి ఇయర్ భక్తి ఎంత బాగా చేస్తారంటే, మా మామయ్య చనిపోయిన తర్వాత కానీ ఆ వాల్యూ తెలియట్లేదు మాకు. మా మామయ్య గారు ఉన్నప్పుడు హారతి పాటలు ఎన్ని పాటలు వచ్చు అంటే మా మామయ్య గారికి చాలా అంటే చాలా వచ్చు. చూసారు కదా, అలా మునగంగానే తీసేస్తున్నారు చూడండి, తీసి పక్కా పెట్టేస్తున్నారు. ఇంకా తను మా వినాయకుని తీసుకెళ్ళిన తను వచ్చి దేవుని తృప్తి కోసం మీరు ఎంతో అంత ఇయ్యండి అమ్మా అని అన్నారు. ఇప్పుడు అక్కడ ఒకటి విసిరేశారు కదా, అది మట్టి వినాయకుడు. మట్టి వినాయకులను మాత్రమే లోపలికి ఇట్లా విసిరేస్తున్నారు. మట్టి వినాయకులు కాని పక్షంలో ఇలా తీసి పక్కా పెడుతున్నారు. మాకు అదే రోజు కావడం వల్ల లైక్ ఫుల్ వానపడి ఎక్కడ విగ్రహాలు దొరకకుండా చాలా ఇబ్బంది వచ్చేసింది మాకు ఆ రోజు. ముందు రోజు ప్లానింగ్ చేసుకుంటే బాగుండేది, నేను ముందు రోజు ప్లానింగ్ చేసుకోలేదు. సో దానివల్ల కొంచెం ఇది తెచ్చుకోవడం అయిపోయింది, లేకపోతే మేము మట్టి విగ్రహమే తెచ్చుకోవడం. ఇక్కడ చూసిన మట్టి విగ్రహాన్ని వాళ్ళే తయారుగా ఓన్గా చేసుకున్నారంట. అందుకని వాళ్ళు ఏమంటున్నారంటే మీరు నీళ్ళల్లో మొత్తానికే వేయండి, అస్సలు తీయకండి ఆ వినాయకుడిని అని చెప్పేసి అన్నారు. ఇక్కడ వినాయకులను చూసారు కదా, వేసినట్టు తీస్తున్నారు. అతను ఒక తట్టలో పెట్టుకొని తీసుకెళ్ళిపోతున్నాడు చూడండి. అవి ఎక్కడికి తీసుకెళ్తున్నాడా అని నేను కాసేపు చూశాను, నేను చెప్తాను అది నెక్స్ట్ మీకు. అలాగనమాట వినాయకులు అన్నిటినీ తీసుకెళ్తున్నారు, వేస్తున్నారు, తీస్తున్నారు. ఇంక ఇక్కడ పెట్టిన వినాయకులు అన్నిటిని ఏం చేస్తున్నారంటే తట్టలో ఎత్తుకొని వెళ్ళిపోయి అక్కడ ఒక ట్రాక్టర్లో వేస్తున్నారు. నేను ఆ ట్రాక్టర్ దగ్గర మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, లైక్ అక్కడ ఒక ట్రాక్టర్ ఉంది కదా, ఆ ట్రాక్టర్లో వేసి మళ్ళీ ఆ తట్టల్ని తీసుకొని వచ్చి మళ్ళీ ఆ ట్రాక్టర్లో వేయడానికి వెళ్తున్నారు. ఇదిగో చూడండి, ఎంత అసలు ఒక్క హాఫ్ అన్ అవర్ అన్నా ఉంచట్లేరు ఆ వాటర్లో. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచకుండా తీసేస్తూనే ఉన్నారు. ఇంకా అలాగా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, దేవుని మీద భారం తీసుకుంటున్నారు. కాసేపు అయినా కొంచెం మునగనిచ్చుంటే బాగుండేది అనిపించింది, కాకపోతే లేదు, ఉంచలేదు, వాళ్ళు తీసేస్తూనే ఉన్నారు. చూడండి ఎంత మంచి పెద్ద పెద్ద వినాయకులు ఉన్నాయి, అన్నింటినీ తీసుకెళ్తున్నారు. మనం పూజ చేసుకున్న వినాయకులను తీసుకెళ్ళి ఇట్లా విసిరేస్తుంటే ఎలాగో అనిపిస్తుంది కదా మనకి. లైక్ చూడండి, మా చిన్నోడు ఉండి మూత తిప్పుకుంటూ ఉన్నా అన్నాడు. బాబాయ్ చూడు బావ అంటే వాడు ఉండి వైబో మా మమ్మీ పిలుస్తుంది మూత తిప్పుకుంటూ ఉన్నాడు. Thank you అండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఏమైనా రీసౌండ్ వస్తే ఇగ్నోర్ చేయండి. Thank you.